వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు స్మరత మళ్లీ జన్మంటూ ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను కుప్పంలో రౌడీ ఈజం చేస్తే అదే వారికి చివరి రోజు అవుతుందని కుప్పం బహిరంగ సభలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు అలాంటి ఈసారి ఎన్నికలు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు పదకొండు సీట్లే గెలిచారు అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతిపడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా కుప్పం నియోజకవర్గం ఉంది నా సామాజిక వర్గం లేదు కానీ ఈ వెనుకబడిన వర్గాలే నా సామాజిక వర్గం నలభై ఏళ్లుగా గెలిపిస్తున్నారు అందుకే రాష్ట్రంలో ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా బీసీలను పెట్టాం ఇది ఒక చరిత్ర ఇరవై నాలుగు మందికి ఎనిమిది మంది బీసీలు ఉండడం చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నాలుగోసారి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను అమరావతికి వెళ్ళాను అసెంబ్లీ సమావేశాలు పెట్టుకున్నాం క్యాబినెట్ సమావేశం పెట్టుకున్నాం తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళతాను వెళ్లే ముందు మీ ఆశీసులు తీసుకోవాలని మీ అందరితో కలిసి మాట్లాడాలని మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను నేను ఈరోజు ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను మీకు రుణపడి ఉన్నాను ఐదేళ్లలో మీ రుణం తీర్చుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా వాగ్దానం ఇస్తున్నా అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి కుప్పాన్ని అగ్రస్థానంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను